హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. నిన్న మొన్నటి వరకు janasena party అధినేతను బలంగా టార్గెట్ చేసుకుంటూ వచ్చిన ysrcp ఇప్పుడు nadendla manohar మీద పడ్డారు. టార్గెట్ నాదెండ్ల మనోహర్. Nadendla మనోహర్ని టార్గెట్ చేస్తూ చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా nadendla manohar వల్ల janasena party మునిగిపోయే ప్రమాదం ఉంది. వాళ్ళ నాన్నలాగా nadendla manohar కూడా janasena పార్టీని కబ్జా చేస్తాడు. అప్పట్లో వాళ్ళ నాన్న ఏదైతే నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అమెరికా వెళ్ళి ఏదో ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు ఆయన అక్కడికి వెళ్ళగానే ఇక్కడ ఆయన ముఖ్యమంత్రిగా పదవి చేపట్టాడు. సేమ్ అలాగే వెన్నుపోటు పొడిచాడు. ఇప్పుడు pawan kalyan గారికి nadendla manohar వెన్నుపోటు పొడుస్తాడు. ఇది కాకుండా Nadendla మనోహర్కి అనుకూలంగానే పార్టీని తయారు చేసుకున్నాడు. ఆయనకు సంబంధించిన అనుచర వర్గాన్ని మెల్లగా లోపలికి దించేసి pawan కళ్యాణ్ని ఒక కీలుబొమ్మగా చేసుకొని మొత్తం janasena పార్టీని తన గ్రిప్లో పెట్టుకున్నాడు. కంప్లీట్గా janasena party ఇప్పుడు nadendla manohar చేతిలో ఉంది అనే విధంగా కథనాలు వండి వడ్డిస్తున్నారు. ఇది కాకుండా రీసెంట్గా జరిగిన ఏదైతే మీటింగ్ ఉందో pawan kalyan గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే nadendla manohar కూడా ఈ మీటింగ్కు హాజరయ్యారు. సో ముగ్గురు మధ్యన జరిగిన ఈ మీటింగ్ను ఉద్దేశించి అంబటి రాంబాబు ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్ ఏంటంటే, Nadendla సంతృప్తి చెందేలా చర్చలు జరిగాయి, అర్థమైందా? Nadendla విముక్త janasena కోసం పోరాడేవాడే అసలైన జన సైనికుడు. ఇది ఆయన చేసిన ట్వీట్. ఈ ట్వీట్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి? ఇక్కడ nadendla manohar వర్సెస్ pawan kalyan మధ్యన చిచ్చుబెట్టే కార్యక్రమాలు జరుగుతున్నట్లుగానే అందరూ భావిస్తూ ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో nadendla manohar దూకుడు పెంచాడు. వాస్తవానికి వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేసుకొని ysrcp చేస్తున్న అవినీతి పరి పరిపాలనను ఒక్కొక్కటి ఎండగడుతూ బయటకు తీసుకొస్తా ఉన్నారు. సో ఆయన ప్రెస్ మీట్ పెట్టి ప్రతిరోజు వైసీపీ ఎక్కడెక్కడ ఏ తప్పులు చేశారు, ఎక్కడెక్కడ ఎంత నొక్కేశారు, ఎక్కడెక్కడ ఎంతమందికి పనిచేశారు అనే దానిపైన పూర్తి డాటా తీసుకొచ్చి జనాలకు చెప్తుండడంతో ఇప్పుడు ysrcp ఈ nadendla manohar గారిని కూడా టార్గెట్ చేసుకుని ఆయన పైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ, ముఖ్యంగా మొన్న Nadendla సంతృప్తి చెందేలాగా జరిగిన ఈ మీటింగ్ సారాంశం అని చెప్పుకొస్తున్నారు. అంటే అక్కడ nadendla manohar ఏదైతే janasena పార్టీకి ఇరవయో ఇరవై ఐదో ఇప్పించాలి, అది చంద్రబాబు నాయుడు గారు nadendla manohar గారికి కూడా మరొంకో ఇంకో సారాంశం ఏంటంటే ఇంకో కథనం సాక్షిలో వేశారు. nadendla manohar గారికి చంద్రబాబు నాయుడు పెద్ద ఎత్తున ప్యాకేజ్ ఇచ్చారు. ఆ ప్యాకేజీ అనుకున్న అనుగుణంగానే pawan kalyan గారిని బుట్టలు వేసుకొని nadendla manohar ఎంత చెప్తే అంత pawan kalyan వింటున్నాడు, అది నచ్చక నాగాబాబు కొంచెం దూరంగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు అనే విధంగా కథనం వేశారు మొన్న రీసెంట్గా. ఇప్పుడు ఆ ప్యాకేజీకి అనుగుణంగానే janasena పార్టీలో ఎక్కువ మందికి సీట్లు రాకుండా చేసి ఇరవయో ఇరవై ఐదో జనసేనకు టికెట్లు ఇప్పించేలా చేసి ఆ ఇరవై ఇరవై ఐదు కూడా Nadendla మనోహర్కి బాగా దగ్గరైన వాళ్ళతో ఇప్పించి రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇరవై ఇరవై ఐదు మందిని కంప్లీట్గా తెలుగుదేశం పార్టీలో జైన్ చేపించేసి pawan kalyan గారిని ఏకై ఏకాకిగా చేయడమే ఇక్కడ nadendla manohar ముఖ్య ఉద్దేశం. nadendla manohar మరో పరకాల అంటూ వీళ్ళు కథనాలు వేస్తున్నారు. సోషల్ మీడియాలో అలాంటి పోస్టులు పెడుతున్నారు. ఒక రకంగా janasena party కి సంబంధించిన కార్యకర్తలను కూడా రెచ్చగొడుతూ ఒక ట్వీ ఆ ట్వీట్లోని సెకండ్ పదాలు ఏంటంటే, Nadendla విముక్త జన janasena కోసం పోరాడేవాడే అసలైన జన సైనికుడు అంటూ ఇక్కడ janasena party కి సంబంధించిన కార్యకర్తలను కూడా రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అయితే మొన్నటి వరకు janasena పార్టీలో ఒక్కడే ఉన్నాడు pawan kalyan తప్ప మరో నాయకుడు కనబడలేదన్నారు. ఆ తర్వాత Nadendla రాగానే pawan kalyan Nadendla తప్ప మరొకడు లేడు అన్నారు. ఇప్పుడు ఇప్పుడు మరికొంతమంది నాయకులు వస్తూ janasena పార్టీలో చెప్పుకోదగ్గ నాయకులు గారు కందుల దుర్గేష్ కానీ, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారి, సత్యనారాయణ కానీ, అలాగే రవిశంకర్ రవిశంకర్ గారి లాంటి వాళ్ళు కానీ, ఇంకా చాలామంది నాయకులు janasena పార్టీకి సంబంధించిన వివిధ జిల్లాలకు సంబంధించిన ఇన్ఛార్జీలు కానీ, వీళ్ళందరూ అధ్యక్షులు కానీ ప్రతిసారి janasena party పెడితే మీటింగ్ పెడితే ఆ మీటింగ్కు హాజరవుతున్నారు. అధినేతతో పాటు వాళ్ళు కూడా కూర్చుంటున్నారు. పిఏసీ కమిటీ ఉంది. ఇదంతా జరుగుతూ ఉన్నా కూడా ఈ pawan kalyan పక్కన ఇంకెవడు లేదనే విధంగా వీళ్ళు కామెంట్లు చేయడమే కాకుండా ఇప్పుడు నాదెండ్లను టార్గెట్ చేసుకొని ఇలాంటి విమర్శలు చేస్తూ ఉన్నారు. కారణం, ఎట్టి పరిస్థితులు అలయన్స్ బ్రేక్ చేయాలి, ఎంత దూరమైనా వెళ్తారు వాళ్ళు. రేపు ఇంకా ఏదేదో కథనాలు కూడా వెళ్తారు. ఈ జన సైనికులను డిస్టర్బ్ చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగమే టార్గెట్ nadendla manohar.